నమస్తే అండి, మాది సూరంపల్లి. అర్ధరాత్రి కాడ ఒక టోకెళ్ళి వచ్చి గ్యాస్ నొప్పితో వచ్చి పడిపోయామండి. ఇక్కడికి వెంటనే తీసుకొచ్చారు హాస్పిటల్కి. తీసుకొచ్చిన తర్వాత యాంజియోగ్రామ్ వేసి వాళ్ళు మూడు పోయినాయి అని చెప్పారు. బైపాస్ సర్జరీ చేయాలన్నారు. సోమవారం జాయిన్ అయ్యి ఆపరేషన్ చేయించుకున్నానండి. చేయించుకున్నాక శుభ్రంగా డాక్టర్ గారు వాళ్ళు చేశారు, బాగా జరిగిందని చెప్పారు. తర్వాత రోజున ఐసీయూలో ఉంచారు మూడు రోజులు. అంత బాగానే ఉందండి. కొంచెం ముందు నేను భయపడ్డానండి. తర్వాత నీకేమీ లేదు, దగ్గర చేయించుతాము, బైపాస్ అయితే ఇక నీకు మళ్ళీ బాధ ఉండదు. చేయించుకున్న తర్వాత బాగానే ఉందండి. వచ్చినందుకు ఆపరేషన్ అంతా చేసి స్టాఫ్ అంతా బాగా చూశారండి. ఇక్కడ డాక్టర్గా డాక్టర్లకే స్టాఫ్ అందరికీ మనం ఎంతో రుణపడి ఉన్నామండి. అభినందనలు తెలియజేస్తున్నాం. ఆ నిమిషానికి నిమిషానికి వచ్చి అన్నీ చూసి గ్యాప్ లేకుండా బీబీలు షుగర్లు అన్నీ చూస్తూనే ఉండారండి. చూసి అన్నీ శుభ్రంగా చేసి మనల్ని వాళ్ళ కొంచెం కూర్చోబెట్టారు. LATHA HOSPITAL వారికి, డాక్టర్స్కి, ఇక్కడ ఉన్న సిస్టర్కి అందరికీ కూడా చాలా అభినందనలు చేస్తున్నాను. Thanks చెబుతున్నానండి.